Welcome back to Bhargavi world. నేను మీ భార్గవి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు శ్రావణ మాసంలో ఫస్ట్ శ్రావణ శుక్రవారం కదండి, అందుకని నేనైతే పూజ చేసేసుకుంటున్నాను అనమాట. పూజ చేసుకొని అమ్మవారికి నైవేద్యం అయితే చేస్తున్నాను ఈరోజు నేను. అంటే ఈ 4 శుక్రవారాలు శ్రావణ మాసంలో అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం కానీ లేదంటే పులిహోర ఇట్లా ఏదో ఒక ప్రసాదం అయితే చేసుకొని పెట్టుకుంటాను అనమాట. కానీ ఇది ఫస్ట్ శుక్రవారం కాబట్టి నైవేద్యం అయితే చేస్తున్నాను అనమాట. అమ్మవారికి చేసి సమర్పించుకొని పూజ అయితే చేసేసుకోవాలన్నమాట. అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టేసుకొని మా బాబు స్కూల్ నుంచి స్కూల్కి తీసుకొని వెళ్ళే లోపు పెట్టేసుకుందాము, మార్నింగ్ అయిపోవాలని అయితే ఈరోజు నేను టార్గెట్ అయితే పెట్టుకున్నాను. నైవేద్యం పెట్టేసాను కదా. ఇంకా రోజు అంటే ప్రతి శుక్రవారం ఇట్లా బయట ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటా అనమాట. ఇందులో వేసేసుకొని దీన్ని ఏమంటారో తెలియదు నాకు, అందుకనే అంటున్నాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రతి శుక్రవారం అయితే పెడతాను ఇట్లా. ఇంకా బయట ముగ్గు ఇవన్నీ అయితే మార్నింగ్ లెగవంగానే వేసేసుకున్నానండి. వేసేసుకుని రెడీ అయిపోయాను అనమాట. ఈ డ్రెస్ అయితే నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను. డ్రెస్ ఎలా ఉందో కమెంట్ చేసేసి వేయండి. ఇంకా లంచ్ బాక్స్ అయితే నేను 11 ఆ టయానికి అయితే తీసుకొని వెళ్తాను, బాబు లంచ్ చేసే టయానికి. అందుకని ఇప్పుడు only snacks box, water bottle పెడతాను అనమాట. నేను మళ్ళీ లంచ్ బాక్స్ కోసం స్కూల్కి వెళ్తాను. ఇప్పుడైతే నైవేద్యం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, బెల్లం కూడా వేసేసాను కాబట్టి ఇంకా పూజకి అన్నీ ఆల్రెడీ నేను పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వెళ్ళి నైవేద్యం పెట్టుకొని పూజ చేసేసుకోవడమే అనమాట. పూజ చేసుకున్నాక ఇంకప్పుడు బాబుని లేపి ఇవన్నీ అనమాట. పూజ చేసేసరికి నేను 8 అయిపోయింది. మా బాబునేమో 8:45కి అయితే స్కూల్కి పంపిస్తున్నాను. ఇంక ఈ లోపు నాకు టైం సరిపోయిద్ది అనమాట. ఇంక అందుకని ఇంకా పూజ అయితే చేసేసాను. పూజ చేసేసి నైవేద్యం కూడా పెట్టేసి హారతి ఇచ్చుకున్నాను అనమాట. ఈ లోపు మా బాబు లేసాడు. సర్లే అని వేడి నీళ్ళు పెట్టేసి నేనైతే దోశ వేసాను అనమాట. కష్టపడి దోశ వేస్తే నాకు దోశ వద్దు, నైవేద్యమే కావాలి అనేసి అయితే అన్నాడు. ఫస్ట్ నైవేద్యం చూపించలేదు, స్కూల్ నుంచి వచ్చాక పెడదాంలే, మళ్ళీ దగ్గుతున్నాడు అసలు కొంచెం జలుబు చేస్తుంది అని అయితే. కానీ నైవేద్యం గిన్నె చూశాడు, ఇంక చూశాక ఆగడు కదా, అందుకని అయితే నైవేద్యమే పెట్టేసాను అనమాట. ఇంకా దోశ అయితే పక్కన పెట్టేసి ఇంకా మొత్తం తినేసి రెడీ అయ్యాడు. ఇంకా స్కూల్కి కూడా నేను ఆల్మోస్ట్ తీసుకొని వెళ్ళిపోయాను. ఎందుకంటే ఈరోజు కొంచెం ముందు తీసుకొని వెళ్తున్నాను, గుడికి వెళ్దాము అనుకుంటున్నానండి. బాబు వాళ్ళ స్కూల్ పక్కనే గుడి అయితే ఉండిద్ది అనమాట, చిత్తారమ్మ తల్లి గుడి అనేసి అయితే. ఆ గుడికి నేను ఇప్పుడు దాకా ఎప్పుడు వెళ్ళలేదు, ఈరోజు వెళ్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. అసలు చూడలేదు ఎప్పుడు, బయట నుంచి చూడమే కానీ లోపలికి వెళ్ళి అసలు నేను ఎప్పుడు చూడలేదు అనమాట. అందుకని అయితే కొంచెం ముందే తీసుకొని వెళ్తున్నాను. అంటే అసెంబ్లీ టైంకి తీసుకొని వెళ్తున్నాను, కాకపోతే ఒక 10 మినిట్స్ ముందైతే తీసుకొని వెళ్తున్నాను అనమాట. పర్లేదు తీసుకొని వెళ్ళినా ఆడ ఆడుకుంటారనమాట. ఇంకా గుడికి అయితే వచ్చేసాను స్కూల్లో వదిలిపెట్టేసి అయితే. చిత్తారమ్మ తల్లి గుడి అన్నాను కదండి, బాగుందనమాట. ఈమె చిత్తారమ్మ తల్లి అనమాట. ఈ గుడిలోనే పోచమ్మ తల్లి గుడి కూడా ఉంది ఇక్కడ అనమాట. ఇటు సైడ్ చిత్తారమ్మ తల్లి, ఈమె పోచమ్మ తల్లి అనమాట. ఇంక దర్శనం చేసేసుకొని వచ్చేసాను. జనాలు ఎవరు లేరు, మార్నింగే కాబట్టి అందుకని నేను మార్నింగ్ వెళ్దాము అనుకున్నాను అనమాట. ప్రశాంతంగా దండం అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా టిఫిన్ చేసేసి కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యాక ఇంకేముంది, మళ్ళీ లంచ్ బాక్స్కి రెడీ చేసేసేయాలి కాబట్టి లంచ్ బాక్స్కి అయితే వంట చేసేస్తున్నాను అనమాట. ఒక పక్కన వంట చేస్తూనే ఒక పక్కన అంట్లు తోమేసుకుంటున్నాను. నాకైతే అంట్లు ఎక్కువ ఉంటే మాత్రం అస్సలు నచ్చదండి. ఎప్పటికప్పుడు నేను ఇట్లా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. కిచెన్ మట్టుకు ఎప్పటికప్పుడు నాకు ఇట్లా అయిపోవాల్సిందే అంట్లు. అసలు నాకు ఎందుకో చిన్నపిల్లప్పటి నుంచి కూడా అట్లా అంట్లు తోమడం అంటే ఎక్కువ ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. అందుకని ఎప్పుడు తోమేసుకుంటాను. ఒక పక్క అంట్లు తోముతూ ఇంకా ఖాళీగానే ఉన్నాను కదా అనేసి అయితే బ్రేక్ఫాస్ట్ చేసిన అవి కూడా తోమేస్తున్నాను అనమాట. ఈరోజు నేను కర్రీ ఏం చేశానంటే ఆలు టమాటో కర్రీ అయితే చేశానండి. మీలో ఎంతమందికి ఆలు కర్రీ నా అలాగే ఇష్టమో కమెంట్ చేసేసేయండి. మా అమ్మ చేసే ఆలు కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని ఈరోజు సింపుల్గా అయిపోయింది కదా, కొంచెం తొందరగానైతే ఆలు కర్రీ చేస్తున్నాను అనమాట. ఒక పక్క వంట చేసుకుంటూ అంట్లు తోముకుంటూ అమ్మయ్య అన్నం కూడా ఉడికిపోయింది. ఇవన్నీ కూర ఇవన్నీ వండేసాను అనమాట. ఇంకా ఏముంది, వేడి వేడి కాఫీ అయితే పెట్టుకొని తాగేసాను అనమాట. నాకైతే వంటగదిలో ఉన్నంతసేపు అసలు ఎంత కూల్గా ఉన్న క్లైమేట్ చెమట పడతానే ఉండిద్ది అనమాట. ఫ్రెష్ అప్ అయిన ఫీలింగే రాదు. అమ్మయ్య ఇప్పుడే స్నానం చేసాము అనుకున్న వాళ్ళం కూడా జిడ్డు జిడ్డుగా ఉండిద్ది అనమాట ఫేస్ అయితే. ఇంకా వేడి వేడి కాఫీ పెట్టుకొని బయటకైతే వెళ్ళి ఫ్రెష్గా కూర్చున్నాను అనమాట. మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి అయితే వెళ్ళండి. ఈ శ్రావణ శుక్రవారం అయితే ఇట్లా అయిందనమాట. మీరేం చేశారు కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్.